అందరికీ నమస్తే friends, welcome back to my channel Mini Natural Life. Friends, ఇవాళ వీడియో వచ్చేసి చూడండి, మా లేడీస్లు అయితే ఈ విధంగా అడవి మామిడి చెట్టు నుంచి పుట్టుకొచ్చిన కుక్కులను అనేది సేకరించారు. ఇదిగోండి చూడండి. అయితే ఫ్రెండ్స్, ఈ మామిడి కుక్కులను అనేది ఏ విధంగా వస్తాయి, ఎక్కడి నుంచి దొరుకుతాయి, ఎప్పుడు దొరుకుతాయి అనేది వీడియో ఫుల్గా అయితే చూడండి, మీకే తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చూస్తున్నారు కోరుకుంటున్నాను. వాటిని సేకరించడానికి పొడవాటి ఒక బోడకర్ర పట్టుకున్నాం. అయితే ఫ్రెండ్స్ చూడండి, మధ్యదారిలో అనేసి మేమైతే ఒక పుట్టగొడుగులను అనేది కనిపించింది. ఇది చనిపోయిన అడవి మామిడి చెట్టు అనమాట. అయితే అందులో నుంచి పుట్టుకొచ్చిన కొన్ని పుట్టగొడుగులు, కొక్కులు అనమాట. ఇది వీటిని కూడా తింటాం. అయితే ఇది మధ్యదారిలో దొరికింది. ఇది సేకరించుకుని మరలా ఆ చెట్టు దగ్గర ఏ విధంగా సేకరిస్తామో అది కూడా చూడండి.
తీసుకో తీసుకో.
జుంటు బి పోడి జా
వేరే పట్టండి ఏదేమైనా.
ఏ జా మిన్న మా తి నిన్న కాకిం జోలా సంగ్లే జను బరింగే నే
తెరే తెరే దాదా సుజింగ్ సుజింగ్ mango lah.
అల్లే Ro ma jela pa jo ban.
Bati supin cilaga.
Oh,
Enang manji tere. Mundulah, mundulah.
Da nambri akan.
Lagi, lagi.
Je egg mul deti tiga.
Hmm, supin cha.
Je egam deti.
Ede main pang lagi tebi. Jom tegam lagi jom badi.
Hmm.
Markan udani bang kada.
Mok guluna.
Pang la juga min man lan jeno.
Pi do te.
Itu pang la juga mai. Oh, boyun kabang bang keman.
Antara luli ti.
Kaki jalan penuh.
Ni project nan ye mun tu.
Ketabun
besar nih.
Ro maja.
Isinya apa?
Ah, jo ban ro maja. Jo ba ti. Kok ni ya ile gol gol bati.
పురుగులు జాలే.
Tuh biasa dah
Ete bila.
Ndrong la jumpa tai kunan la.
Bodoh so de pepe la jumpa la bodoh.
Eh kayak ti ini nak sampen lah kaki jalan jenu gan ta tabun de mana sakta.
దగ్గర పువ్వు చూపించండి, అదే కుక్కలు.
ఇదిగో తినండి, చాలా రుచిగా ఉంది.
ఇటు చూడండి, ఈ మామిడి కుక్కలు అనేది ఇదిగోండి కొమ్మల నుంచి వస్తాయి అన్నమాట, కుళ్ళిపోయిన కొమ్మల నుంచి. అయితే ఇటువంటి కుక్కలు కూడా వస్తాయి, ఇటువంటి తినకూడదండి మనం. అదే కొమ్మ మీద కాకపోతే అటువంటిది వస్తాయి, అది తినకూడదు. పైన ఉంది చూడండి, కనిపించట్లేదు, కిందకి నెట్టాక తీస్తాం. దోనకర్రతోని వాటి కుక్కలను అనేది తీస్తున్నాం. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, ఇదైతే ఒక అడవి పెద్ద మామిడి చెట్టు అండి. ఇది చనిపోయింది కొన్న అంటే మూడు సంవత్సరాల క్రితం. అయితే వీటి చెట్లు అనేది మొత్తం చనిపోయి కుళ్ళిపోయిందనమాట. అటువంటి కుళ్ళిపోయిన చెట్టు నుంచి అనమాట వాటి కొక్కులను అనేది అంటే పొట్టు గుడుగులను అనేది వస్తుంది. క్లియర్గా కనిపించట్లేదు, సూర్యుడు ఆపోజిట్లో ఉన్నాడు కాబట్టి. మనోడైతే కొంచెం సాహసం చేస్తున్నాడు, పర్లేదన్నా. దేని బడ్డే అరంగ్ బాతు తైకున్ లక్కనాతే. మన లేడీస్లేమో కింద పడిపోయిన కొమ్మల దగ్గరది సేకరిస్తున్నారు. కుక్కలు ఏ విధంగా ఉంటుంది అనేది ఒకటి ఎగ్జాంపుల్కి చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇదిగోండి ఇదే అన్నమాట. కొద్దిగా గట్టిగా ఉంటుంది ఇది, చిన్న చిన్న ముక్కలు చేసుకొని కూర వండేయాలి. ఆ ప్రాసెస్ కూడా మనమైతే చూసేద్దాం, కానీ ముందు వీటిని సేకరించే టైంలో ఏ విధంగా ఉంటుందో చూద్దాం.
ఓకే
చూడండి ఏం చేస్తాం కుక్కల కోసం కష్టపడి.
Nambor kera pak langkit
అవండి
ಹೌದು జంగమంతి దడా కుండమా నాత్ కందమా నాతి గిడనది కంత బనా కర్కని బరం రోసం రోసం
సరే. కందా
కందా పనమయి బోల కంద ప్రాజం ప కును కునల్ల దక్కలే అది ఆట మంచి
చాలా కష్టపడుతున్నాం కానీ ఆ కుక్కలు అయితే రావట్లేదు, గట్టిగా ఉన్నాయి. కూర చాలా బాగుంటుంది మరి. మా లేడీస్లు పాపం దొరికితే బాగుంటుంది అనేసి అనుకుంటున్నారు, అంతే కదా.
అంతే.
అంతే.
Lang cuman.
ఉండే పొడవాటి బోడకర్రతో కొట్టిని కొట్టి కొట్టి తీసి కొన్ని మాత్రమే దొరికాయి, చాలా ఎక్కువగా ఉన్నాయి. చేరుకో
Dara bukan dara sago.
సేకరిస్తున్నారు. ఏది
Paroti dong ada.
పర్లేదు,
Hmm.
మంచి కూర.
Oh, mereka menagan lung lung le dong kita.
Wow,
Enggak lu.
ఏ
Ini tuh.
Abo.
Raja lebih.
మొత్తానికి చాలా ఎక్కువ దొరికాయి.
<laughs>
ఈరోజు కూర, రేపటికి మూడు పూట్ల కూర.
Ni beramo lur bancom sila kile kile delinya bumungan.
Anaknya.
Oh. Antanal pola padi sapa jomlas ni. <laughs> Oh yo kile.
ఇలా వేస్ట్ అయితే ఈ విధంగా కోసి పారేయాలి. అంత గట్టిగా ఉంటాయి, కాకపోతే వండితే చాలా మెత్తగా సూపర్గా ఉంటుంది. రక్కువ రక్కువ అవుతుంది దీని కూర.
Babung tuh dia mama aku.
Sora Telugu <laughs> maya.
కోడి ఆకు కలుపుతాను. ఓ ఇంత గట్టిగా ఉంది.
Parada.
Sini mama yang
ఎంతమంది వచ్చామో అంతమందికి అయితే ఇక్కడ వాటాలు పంచుతున్నాం. పంచడం కూడా గర్ల్స్ చూసారా పాప.
Turdangan jatuh.
రకరకాలు ఈ వర్షాకాలంలో మాకు దొరికే పుట్టగొడుగులు కొక్కులు ఇవే. కూర సూపర్ ఉంటుంది.
Minimum bardem.
అయితే ఫ్రెండ్స్, ఇంతగా వీడియో చూసారంటే మీరు తప్పకుండా మీరు నచ్చిందని అనుకుంటున్నాను. అలా చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా మన ఛానల్కి ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవుతారని కోరుకుంటున్నా. మన ఛానల్ మంచి మంచి వీడియోస్లోనే కూడా చూస్తారని కోరుకుంటూ మీ mini natural life YouTuber. Thank you, thanks for watching. Jai Hind.